తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ బంధం. రచన డాక్టర్ వేదుల రజనీకాంతారావు గారు. మరి కథలోకి వెళ్దామా? ఎంత ఇచ్చావు అని అడిగారు శాస్త్రి గారు. ఎంతో కొంత, ఎక్కువేం కాదులే, అయినా ఈ సమయంలో అవన్నీ ఎందుకు మావయ్య అన్నాడు నాని. కాదురా, ఈ రోజుల్లో మోసం మరీ ఎక్కువైందిరా నాని. ఊరుకో మాయా. చెప్పవే, బట్టలకి ఎంత అయిందో? అంతా కలిపి మూడు వందలు. నేను చెప్తూనే ఉన్నానా చేనేత షాపులో కొనమని, అంత ఖరీదెందుకు? పసుపు కుంకుమ కూడా కొనేసావా? నాని, ఇంట్లో సరిగా వెతికితే కేజీలు కేజీలు పసుపు కుంకుమ ఉంటాయి, బజార్ నుంచి తేవాలట్రా. నానికి సహనం సన్నగిల్లుతోంది. మామయ్య సంగతి బాగా గమనిస్తూనే ఉన్నాడు. చాలా సంవత్సరాల నుంచి బడికెళ్తూ మిఠాయికి పైసలు ఇమ్మంటే తన దగ్గర లేవని బాహాటంగా బొంకేవాడు. ఏడుస్తూ నేల మీద దొర్లినంత పనిచేస్తేనే గాని ఆ చిల్లి కాని పంచెమూడి నుంచి ఊడేది కాదు. కొంచెంసేపు అయ్యాక శాస్త్రి గారు నాని భుజం మీద ప్రేమతో చేయి వేసి అన్నారు, నాని, మన దక్షిణ వసారా వెనకాల గడ్డిమేటు చాటున సరువుడు కర్రలున్నాయి. పాలేవు సంతలో ఆ మధ్య ఒక కుండ చవకగా కొన్నాను. మాయ, నేను చేయవలసిన పనులేవో చేస్తున్నా కదా, కొంచెంసేపు గదిలోకి వెళ్ళి ధ్యానం చేసుకోకూడదో? శాస్త్రి గారి కొడుకు గోపాలం, కోడలు రాణి జార్ఖండ్లో ఉద్యోగరీత్యా ఉంటున్నారు. తెల్లవారుజామున ఐదు గంటలకు ఫోన్లో తల్లి చనిపోయిన విషాద వార్త చెప్పారు శాస్త్రి గారు కొడుక్కి గద్గద స్వరంతో. పొరలి వచ్చే దుఃఖంలో ఆయన ఏం మాట్లాడారో ఆయనకే తెలియలేదు. చివరి క్షణాల్లో తల్లిని చూసే అదృష్టానికి గోపాలం నోచుకోలేదు. ఉదయం పది గంటలు అవుతోంది. అసలే వేసవి ఎండలు తీవ్రంగా ఉంటాయి. దగ్గర వాళ్ళంతా ఎక్కడికక్కడే నిస్సహాయంగా ఇళ్లల్లో బందీలైపోయారు మహమ్మారి కరోనా వలన. ప్రేమతో రావాలనుకున్న వాళ్ళ కాళ్లకు సంకెళ్ళు తగిలించింది కరోనా. ఆఖరి చూపులకెవరూ వచ్చే ఆశ లేదు. మానవ జాతికి తదితర జీవరాశులకి అంతిమయాత్ర సమయంలో వీడ్కోలు విషయంలో ప్రకృతి నిష్పక్షపాతి అయింది. తన సుఖదుఖాల్లో భాగస్వామిగా కార్యకలాపాల్లో క్లిష్టమైన స్థితిలో ఉండగా అరవై ఏళ్ళు అండగా నిలిచిన అర్ధాంగి శాంతమ్మగారి తుది యాత్ర విలువ కట్టి ఆమె ఆఖరి ప్రయాణ సమయంలో కూడా శాస్త్రి గారు నేను నాది అనే స్వార్థం, ధనమోహం అనే మాయలో పరిభ్రమిస్తూ ఉన్నారు. కవితలు, కావ్యాలు, పురాణాలు, ప్రబంధాలు బోధించేవారు. పండిత గోష్ఠిలో సత్కారాలు పొందినవారు. ఆయన అందెకట్టి సీతాపహరణం హరికథ చెప్తూ ఉంటే చుట్టుపక్కల నుంచి వచ్చిన గ్రామ ప్రజలు మైమరిచి తెల్లవారుజాము వరకు కదలకుండా పరవశమయ్యేవారు.
సహధర్మచారిణికి అవసాన సమయంలో సగౌరవంగా వీడ్కోలియలేని స్థితిలో శాస్త్రి గారు ఎంత పాండిత్యం ఉన్నా, ఎన్ని పేరు ప్రతిష్టలున్నా ఆత్మశోధన లేక జీవిత పరమార్థాన్ని గ్రహించలేకపోతున్నారు. ప్రకృతి వింత వైరుధ్యం చూపిస్తోంది. శాంతమ్మగారు పేరుకు తగినట్టుగా ఎప్పుడూ చిరునవ్వుతో కనిపించేవారు. ఎన్నడూ ఆమెలో కోపం, చిరాకు కనపడలేదు. ఇరుగు పొరుగు వాళ్ళు ఏదో ఒక విధంగా ఆమె ఓర్పు, సానుభూతుల ఆసరాగా ఆమె సహకారం, సహాయం పొందిన వాళ్లే. సంవత్సరాల తరబడి అదే పనిగా అలవాటైన శాస్త్రి గారి పూజా విధానానికి ఏర్పాటు చేయటం, ఆ తర్వాత ఆయనకు కావలసినట్టుగా పద్ధతి ప్రకారం పచ్చడి, కూర, పప్పు, అన్నం, ఏదో ఒక రకం పులుసు వండటం ఆమెకు ఒక సునాయాసమైనటువంటి దైనందిన ప్రక్రియ. చేతికి గోరింటాకు పెట్టమనో, గొబ్బి పువ్వుల దండ గుచ్చిపెట్టమనో, మధ్య పాపిడి రెండు జడలు వేయమని, చక్కిలాలు చుట్టడం నేర్పమని, ముగ్గులు నేర్పమని, మంగళహారతి పాట నేర్పమని ఇరుగు పొరుగు చిన్న పెద్ద శాంతమ్మ గారితో సంతోషాన్ని పంచుకునేవారు. పొరుగింటి గిరిజ కాపురానికి వెళ్ళిన నెల తిరగకుండానే పుట్టింటికి తిరిగి వస్తే సముదాయించి నేర్పుతో గిరిజన అత్తవారింటికి తిరిగి పంపి ఓ కాపురం నిలబెట్టిన తృప్తి, ఆనందం ఎప్పటికీ ఆమె కళ్ళల్లో కనిపించేవి. పసిపిల్లలు ఆమె వంటింటిని దండయాత్ర చేయటం మామూలు విషయం. ఏ ఇత్తడి డబ్బాలో సున్నుండలుంటాయో, ఏ డబ్బాలో చెగోడీలుంటాయో ఆ పిల్లలకు భలే గుర్తు. చూపించి మరీ దండుకునేవారు. శాస్త్రి గారు చూడకుండా శాంతమ్మగారు పిల్లల్ని చేరదీసి లాలించి పాలించేవారు. పాల రామి మనవడికి పలక మీద అక్షరాలు దిద్దించి ఊళ్ళో ప్రాథమిక పాఠశాలలో ఒకటో తరగతిలో సీటు రావటానికి అర్హతనిప్పించారు శాంతమ్మగారు. సంధ్య వేళ పిల్లలకి శాంతమ్మగారి ఎవరి బోధన అభోగి రాగవర్ణం నేర్పుతూ ఉంటే ఆ సూర్యుడు పాట పూర్తయ్యే వరకు అస్తమించడానికి నిరీక్షిస్తున్నాడా అనిపించేది. ఇక నిద్రలోనే ఎటువంటి వేదన లేకుండా ఆ శాంతమూర్తిని భగవంతుడు తన సన్నిధికి తీసుకెళ్లాడు. శాంతమ్మగారికి పరమపదం ఈ జన్మాంతంలో దొరికింది కర్మయోగం వలన. నాని ఎక్కడున్నావురా? శాస్త్రి గారి కేక విని నాని, ఆ వంటింట్లో మంచినీళ్ళు తాగుతున్నాను. ఏమైనా కబురొచ్చిందా గోపాల నుంచి? ఫోన్లు తగలట్లేదు మాయా. ఇక చేసేదే ఉంది, పోనీ అగ్రహారం వీధిలో ఎవరైనా బ్రాహ్మణుడు కనిపించాడా? వరాలు తాత మనవడు అవతారం పౌరోహిత్యాలు చేస్తాడని విన్నాను, ఒకసారి బోగట్టా చెయ్యి. మావయ్య, రెండు నెలల కిందట మన ఊళ్ళో జంబో సర్కస్ వచ్చింది కదా. ఏమిట్రా అవతారం అంటే సర్కస్ అంటావు? అవును మావయ్య, సర్కస్ మేనేజర్ పెళ్ళాం రీటాని అవతారం ఎక్కడికో మరో ఊరు తీసుకెళ్ళిపోయాడని అందరికీ తెలిసిందే కదా, ఇంకెక్కడ అవతారం? సర్లే ఏదో ప్రయత్నం చెయ్యి. పెరట్లో ఆవు దూడ అంబా అంటూ శాంతమ్మ గారిని పిలుస్తున్నట్టే అరుస్తున్నాయి. పశువుల పాక, ఇల్లు అంతా సం సంరక్షణ లేక అస్తవ్యస్తంగా ఉంది. ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదో అవసరానికో కాలక్షేపానికో పిల్ల పెద్ద శాంతమ్మ గారి కోసం వస్తూ పోతూ సందడిగా కళకళలాడుతూ ఉండే ఇల్లు కరోనా మహత్యం వలన నిశ్శబ్దంగా మారిపోయింది.
శాంతమ్మ మరణ వార్త చుట్టుపక్కల వారికి నాని తెలియజేయగానే, అయ్యో అలాగా, నిన్న ఉదయం డాబా మీద చూశానే, బాగా మాట్లాడారు కూడాను, అంత సడన్గా ఏమైంది, జ్వరం ఏమైనా వచ్చిందా, డాక్టర్కి చూపించారా, కరోనా కాదు కదా, అదేమిటి డాక్టర్ చూపించనే లేదా అంటూ మాస్కుల వెనకాల నుంచి అందరూ తలొక రకంగా ప్రశ్నలు వేశారే కానీ ఒక్కరు కూడా గడప దాటి బయటికి రాలా. ఆ ప్రశ్నలకు జవాబులు వాళ్ళకి తెలుసు. మృత్యువు తాను వస్తున్నానని ఎవరికైనా చెప్పు వస్తుందా, ఏదో మాట్లాడాలని అంటూ ఉంటారు అనుకున్నాడు. కానీ సమయానికి తల్లి కూడా దగ్గర లేకపోవటం నానికి దిక్కుతోచని పరిస్థితి ఏర్పడింది. పదిహేను రోజుల క్రితం దూర బంధువుల ఇంట్లో పెళ్లికి వంట సాయం కోసం వెళ్ళిన తల్లి అటు పట్నంలోనూ ఇటు పల్లె పల్లెలోనూ కరోనా చుట్టుముట్టడంతో అక్కడ చిక్కుకుపోయింది. చుట్టుపక్కల వారి ప్రశ్నలకు జవాబులు చెప్పలేక, వారిని సహాయం అడగడానికి ఇష్టపడక, ఇటు శాస్త్రి గారి ఆందోళన తగ్గించలేక తల్లిని తలుచుకుంటూ ధైర్యాన్ని తెచ్చుకుని ఇంట్లోకి బయటికి తిరుగుతూ తాను చేయవలసిన పనులన్నీ చేస్తున్నాడు. నాని బయట దుకాణాల వాళ్ళతో తమ పరిస్థితిని వివరించి వాళ్ళ చేత దుకాణాలు తెరిపించి సామాన్లు కొనాల్సి వచ్చింది. కరోనా మహమ్మారి మహిమ వలన ఎవరినీ తప్పు పట్టలేని పరిస్థితి వచ్చింది. మాయా అని సంబోధించే చనువు ఎన్ని నాళ్ల బంధమో, ఎన్ని బంధాల రుణమో. మా బాగా చిన్నతనంలోనే నాని తండ్రి గతించాడు. వంటలు వార్పులు ఇంటింటా చేసుకుంటూ ఏ రోజుకు ఆ రోజు నెట్టుకొస్తోంది. గత పది సంవత్సరాలుగా తల్లి బుచ్చమ్మ ఆస్తి భూమి వంటివి ఏమీ లే లేనే లేవు. తన మంచితనం వల్ల శెట్టిగారి మట్టింటి గూడులో కొడుకు మీద కొండంత ఆశలు పెట్టుకుని బ్రతుకు తెరవ సాగిస్తోంది. జ్ఞానం వచ్చినప్పటి నుంచి సుబ్బారాయుడు గారింట్లో సోమవారం, నారాయణ గారింట్లో మంగళవారం, బుధవారం నాడు ఈశ్వరుడి గారింట్లో అలా వారాల అబ్బాయిగా నాని రోజులు గడుపుతూ సెకండరీ స్కూల్ చదువు సాగిస్తున్నాడు. కాంతమ్మ గారు ఒకరోజు శాస్త్రి గారితో భోజనం సమయంలో పెరుగు అన్నంలో ఆవకాయ వేస్తూ, ఏమండి నాని పాపం చిన్నతనంలోనే తండ్రి లేని వాడయ్యాడు, చూస్తూనే ఉన్నారుగా, తల్లి చాలా శ్రమపడి వారిని పెంచుతోంది, ఇంటింటికి తిరిగి వాడు భోజనం కోసం శ్రమపడేది బదులు ఆ పాట ఆ పాటి రెండు పూట్ల భోజనం మనమే పెట్టచ్చు కదండి. శాంతమ్మ ప్రతిపాదనలో పుణ్యఫలం తను కూడా పంచుకోవచ్చన్న భావం శాస్త్రి గారి హృదయంలో మోగింది. నిజమే శాంత, చక్కటి మాట చెప్పావు, నానికి చెప్పు. నాని సంబరపడుతూ ఆ మాట అమ్మకి చెప్పాడు. మరునాడు నాని తల్లి బుచ్చమ్మ పరుగు పరుగున శాంతమ్మ గారింటికొచ్చి శాస్త్రి గారి దంపతులిద్దరికీ పాదాభివందనం చేసి ఆనంద బాష్పాలతో ఉబ్బి తబ్బిబ్బైపోయింది. ఆ రోజు నుంచి నాని శాస్త్రి గారింట్లో కాలక్షేపం చేస్తూ వారాల అబ్బాయిగా కాకుండా వారింటి వాడయ్యాడు. ఉన్నట్టుండి ఒకరోజు శాస్త్రి గారు, ఓరే నాని, ఇక మీద నన్ను మామయ్య అని పిలవరా అన్నాడు. కొందరు శాస్త్రి గారు నానిని దత్తత చేసుకున్నారేమో అని, మరికొందరు నిజంగా మేనల్లుడు కామోసు అని అనుకునేవారు.
కనికరం లేని సూర్యదేవుడు జీవరాశులన్నింటినీ ఎవరి గూటిలో వాళ్ళని బందీ చేశాడు. బయట జనసంచారం బంద్ అయింది. శాంతమ్మగారి భౌతిక కాయం నిశ్చలంగా విశ్రాంతి తీసుకుంటోంది నాలుగేళ్ల వాసారాలో. ఈ లోకంలో అందరి రుణం తీర్చుకుని ఆ పుణ్యాత్మ పరమాత్ముని సన్నిధిలో ఆనందానుభూతి పొందుతూ నాలుగేళ్ల వసారాలో విశ్రాంతి తీసుకుంటోంది. నాని వచ్చాడు. మామయ్య, నాగ్పూర్ ముందు గూడ్స్ ట్రైన్ పట్టాలు తప్పిందంట. మరి గోపాలం వాళ్ళు ఎప్పటికొస్తారో ఏమిటో. ఏం చేద్దాం మామయ్య, గవర్నమెంట్ వాళ్ళు ఎవరో ఒక అరడజన్ ప మంది పట్నం నుంచి వచ్చారు. బజార్లో ఉన్నారు, టీకాలు వేసేవాళ్ళు అయి ఉంటారు. ఓ ఇద్దరు ఆఫీసర్లు ఉన్నారు వాళ్ళలో. ఇళ్ళ అడ్రస్లు తీసుకుంటున్నారు. మన ఇంటికి కూడా వస్తారో ఏమిటో, వాళ్ళకి ఏం చెప్పాలి మరి? నాని మాట పూర్తవకుండానే ఒక వ్యక్తి ఇంటికి రానే వచ్చాడు. జగన్నాథ శాస్త్రి గారి ఇల్లు ఇదేనా? ఆయన ఇంట్లోనే ఉన్నారా? మా ఆఫీసర్ గారు కనుక్కుని రమ్మన్నారు. అవును బాబు, ఇంతకీ ఏం పని అన్నారు శాస్త్రి గారు. తెలియదండి, తమ దర్శనం కోసం కాబోలు, వారే వస్తారులేండి. ఇరవై నిమిషాల తర్వాత ఇంటి ముందు కారు ఆగింది. ఇద్దరు యువకులు మొహం మీద మాస్కులు తగిలించుకుని కారులోంచి దిగి ఇంటి వైపు వస్తూ నిలబడిపోయారు చూస్తూ. ప్రాకారంలో ఉన్న మామిడి చెట్టు, సపోటా చెట్టు వెనక నుంచి మందార మొక్క, మల్లి తీగల పక్క నుంచి బావి దగ్గరికి వెళ్ళారు. బావిలోకి తొంగి చూశారు. ఇదంతా చూస్తున్న శాస్త్రి గారికి నానికి అంతా వింతగా అనిపించి ఏం అర్థం కాల. ఓ పక్క నిర్వికారంగా శాంతమ్మ నిర్జీవంగా పడుంది. ఈ సమయంలో ఈ ఆగంతకులు ఇంటి పరిసరాలను పరీక్ష చేస్తున్నారు. ఏదో తర్జన భర్జన వాళ్ళ మధ్య జరుగుతోంది, చాలా మటుకు ఇంగ్లీష్లో. ఇంటి పన్ను విధిగా ప్రతి సంవత్సరం శాస్త్రి గారు చెల్లిస్తూనే ఉన్నారు. ఇంటి చుట్టూ కానీ పరిసరాల్లో కానీ మురికి, చెత్త వంటివి లేనే లేవు. తానేమీ దరఖాస్తు పెట్టలేదు గవర్నమెంట్కి, తనకేమీ నోటీసులు రాలేదు. వాళ్ళ వైఖరి ఏమీ అర్థం కావటం లేదు సరిగదా, వాళ్ళ ప్రవర్తన అనుమానాస్పదంగా తోచింది. ఏదైనా సరే ఇది ఆ సమయం అని ఒక పక్క దుఃఖసాగరంలో మునిగి మరో పక్క కర్తవ్య నిర్వహణ భారం కుదించుతూ ఉంటే ఈ వ్యక్తుల రాక వారి పోకడలు విపరీతంగా దుర్భరంగా ఉన్నాయి శాస్త్రి గారికి. ఈ పరిస్థితి ఆయన సహనాన్ని, ఉద్రేకాన్ని పరీక్షిస్తోంది. శాస్త్రి గారి ఆందోళనకు ఊరగిడి ఊరడింపుగా ఇరువురు యువకులు జోడించిన హస్తాలతో నమస్కారం చేస్తూ ముందడుగు వేసి తను పరిచయం చేసుకోబోయారు. ఇంతలోనే శాస్త్రి గారు ఎంతో ఆవేదనతో కంటతడి పెట్టుకుని వణుకుతున్న కంఠంతో, ఎవరు బాబు, మంచి సమయం చూసుకుని నా తలరాతను హేళన చేయటానికి పుండు మీద కారం చల్లడానికి వచ్చారు. ఇక్కడేదో మహోత్సవం జరుగుతోందనా, విందులు వడ్డిస్తున్నారనా పట్నవాసం నుంచి ఇచ్చేశారు. వచ్చారుగా, రండి రండి. లోపల మీ వంటి అతిథులను ఆహ్వానిస్తున్నారు ఇంటి గృహిణి. భోజన సమయంలో ఇంటికొచ్చిన వారెవరూ భోజనం చేయకుండా వెళ్ళలేదు ఈ రోజు వరకు. తప్పక మీరు ఆమెను కలిశాకనే మనం మిగతా విషయాలు మాట్లాడుకుందాం. అయినా మీరెవరో ఎక్కడి నుంచి ఎందుకు వచ్చారో మాకు తెలుసుకోవాలని ఉత్సాహం కానీ ఓపిక కానీ లేవు అన్నారు.
విపరీతమైన భావోద్రేకంతో శరీరం కంపించిపోతూ శాస్త్రి గారి వదనంలో దుఃఖం పెల్లుబిక్కిపోతుంటే దిగ్భ్రమతో అచేతనగా నిలబడిపోయాడు నాని. ఒరే నాని, నీళ్లను లోనికి తీసుకెళ్లి వీళ్ళని శాంతకు పరిచయం చెయ్యి. అపరిచిత వ్యక్తులిద్దరు అయోమయంగా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ నాని వెనకాల ఇంట్లోకి ప్రవేశించారు. వరండాలోకి వెళ్ళగానే కనపడిన దృశ్యం చూసి స్థాణువులైపోయారు. తల దగ్గరుంచిన అగరబత్తుల పరిమళం ఆగ్రాణిస్తూ నిద్రలో ఉన్నారా అన్నట్టుగా శాంతమ్మ గారి మృతదేహం కనిపించింది. సుపరిచితమైన చిరునవ్వు జీవం లేని వదనం మీద నిశ్చలంగా ఉంది. ఎవరికీ తెలియకుండా అమ్మగారిని చూసి అందరికీ ఆశ్చర్యం ఆనందం కలిగిద్దాం, తమ గుర్తింపు కూడా చెప్పకుండా అనుకుని ఇంత దూరం వచ్చిన అన్నదమ్ముల ఆశలు పటాపంచలయ్యాయి. శాంతమ్మగారి మొహంలో గత ఇరవై సంవత్సరాల్లోనూ ఏ మార్పు కనపడలేదు వారిద్దరికీ. వారికి చిన్న చిన్ననాటి శాంతమ్మ గారిని చూస్తున్నట్టే అనిపిస్తోంది. అమాంతం వస్తున్న కన్నీళ్ల దారతో ఆమె పాదాలు ప్రక్షాళనం చేద్దామనే కోరిక బలీయంగా ఆపుకున్నారు అన్నదమ్ములిద్దరూ. సమయం కూడా సంకెళ్ళు వేస్తోంది సందర్భానుసారంగా. ఉచితానుచితాలు కాల కాలగతిలో మారినా మానవ దృక్పథం మారదు, మౌనమే పరీక్షి పరిష్కరిస్తుంది ఈ పరిస్థితి అని గ్రహించారు అన్నదమ్ములు రామారావు, లక్ష్మణరావు. నానిని వివరాలు అడిగారు. నిద్రలో ఆమె పరమతి పరమపదించటం, బహుదూరంగా ఉంటున్న ఒక్కగానొక్క కొడుకు గోపాలం ఈ రోజుకు చేరుకోలేని నిస్సహాయత, గ్రామంలో కుటుంబాల ఆచారం ప్రకారం దేహాన్ని కదిల్చే వరకు భుజించరని వివరిస్తూ ఇక దుట్టక దుఃఖం తట్టుకోలేకపోయాడు. అసలు విషయం చెబుదామని ప్రయత్నం చేశాడు, కానీ చాలా పొద్దెక్కింది. నాని, మరి తర్వాత కార్యక్రమం ఏం చేయాలి? ఏం చేయాలో తెలియటం లేదు. ఇప్పుడు కావలసిన వాళ్ళిద్దరూ లేరు, ఎంత వెతికినా దొరకలేదు. మామయ్య దుఃఖంలో మునిగి ఏమీ మాట్లాడటం లేదు అన్నాడు నాని. ఎవరు వాళ్ళు? ఇంకెవరు, కర్మకాండ చేసే పురోహితుడికి ఒంట్లో బాగాలేదట, రాలేనన్నాడు. అత్తయ్యను సాగనంపడానికి పల్లకి వాహకులు కూడా ఎవరూ కరోనా వల్ల ముందుకు రావట్లా. పూజారి శర్మగారిని ప్రాధేయపడితే అతనేమో అటువంటి అపకర్మలు చేస్తున్నాడని ప్రజలకు తెలిస్తే ఏ శుభకార్యాలకు పిలవరు సరిగదా, వెలివేసినంత శిక్ష వేస్తారు. పైగా గుడిలో పూజారిగా మరెవరు అంగీకరించరని నీళ్లు నమిలాడు. మరి అత్తయ్య ఆఖరి ప్రయాణం ఎలా జరిపించాలో దారి తెన్ను తెలియటం లేదు. అన్నదమ్ములిద్దరూ గూఢంగా చర్చించుకున్నారు. నానీకేం అర్థం కాల. ఇక శాస్త్రి గారితో ఏం చెప్పినా వినే వైఖరిలో లేరు కాబట్టి నాని మధ్యవర్తిత్వంలో తాము చేయబోయేది నిర్ణయించుకుని నానికి బాగా అర్థమయ్యేలా ఏం చేయాలో చెప్పారు. వేరే ఉపాయం లేదని నాని గ్రహించాడు. ఎప్పుడూ ఉపవాసం అంటే ఎరగని శాస్త్రి గారు పొద్దుట్నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదు. బాగా నీరసంగా ఉన్నారు. మావయ్య, వాళ్ళిద్దరూ నిన్ను దిగులు పడద్దంటున్నారు. అత్తయ్యని వాళ్లే సాగనంపుతామంటున్నారు. వాళ్లతో వచ్చిన రెవెన్యూ సిబ్బందిలో నలుగురు మనుషుల సాయంతో అత్తయ్యను సగౌరవంగా తీసుకుని వెళ్ళారా వెళ్తారట. మన చేతుల్లో ఇక చేయగలిగింది ఏమి లేదు కదా, ఇక ఆలస్యం చేయొద్దంటున్నారు. సరేనని ఒప్పుకో మావయ్య. శాస్త్రి గారు మోగబోయిన స్థితిలో చేతి సంజ్ఞతో అంగీకారం తెలియజేశారు. వెన వెంటనే లక్ష్మణరావు కారులో వెనుదిరిగి వెళ్ళి ఒక నలభై నిమిషాల్లో నలుగురు వ్యక్తులతో సహా తిరిగి వచ్చాడు. కావలసిన సామాగ్రి కూడా వచ్చింది.
శాస్త్రి గారి గంభీరత్వం పోయి తలకు కొరివి పెట్టవలసిన కొడుకు గోపాలం కోసం ఆయన హృదయం విషాదంతో పరితపించిపోతోంది. ఆఖరి క్షణం వచ్చింది. శాంతమ్మ గారి భౌతికాయాన్ని సున్నితంగా అతి గౌరవంతో ఎత్తి పరుండబెట్టారు. తయారు చేసిన వెదురు కర్రల నిచ్చెన పైన శాస్త్రి గారు నివ్వెరపోతూ ఉండగా అపరిచిత వ్యక్తులిద్దరూ ముందు, వారి సహచరులు కామోసు మరో ఇద్దరు తమ భుజస్కంధాలపైకి లేవదీసుకుని జాగ్రత్తగా నడక సాగించారు. గౌరవార్థకరంగా శాస్త్రోక్తంగా శాస్త్రి గారిని ముందు దారి చూపమన్నారు. తర్వాత కార్యక్రమాన్ని అంతకుముందు లక్ష్మణరావు ఒప్పించి రప్పించిన పూజారి శర్మగారి ఆధ్వర్యంలో అతి సూక్ష్మంగా పూర్తి చేసి అక్కడ శర్మగారిని దక్షిణతో సంతుష్టపరిచి దహనక్రియకు వచ్చిన వారందరూ ఇంటి ముఖం పట్టారు. ఎవరికి ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో తెలియటం లేదు. ఇక సంధ్య వేళ కావస్తోంది. అంతటి మహోపకారం చేసిన అపరిచిత వ్యక్తులకు తాగడానికి మంచినీళ్ళు తప్ప ఇంకేమీ సమర్పించుకోలేనని శాస్త్రి గారు కంట తడి పెట్టుకున్నారు. వారికి ఏ విధంగా కృతజ్ఞత చెప్పాలో కూడా మాటలు రావటంలా. అయ్యా, మాకు సెలవిప్పించండి అన్నాడు రామారావు లక్ష్మణరావు. శాస్త్రి గారు, వయసులో బాగా చిన్నవారు మీరిద్దరు. సమయానికి వచ్చి మీరు చేసిన మహత్తరమైన కార్యానికి నేను మీకు ఎంతో రుణపడున్నాను. ప్రత్యేకంగా ఈ దహన సంస్కారం చేసేందుకే ఆ భగవంతుడు మిమ్మల్ని ఈ పూట ఇక్కడికి పంపాడనుకుంటా. మీ పేర్లు మీ పరిచయం ఇప్పటిదాకా జరగలేదు, కానీ మీరు తిరిగి వెళ్ళే తొందరలో ఉన్నారు. ఇంతకీ ఇదంతా శాంతమ్మ పుణ్యఫలం. మీ చేతుల మీదుగా సగౌరవంగా ఆమెకు వీడ్కోలిచ్చారు. గౌ గోపాలాన్ని మరపింపజేస్తూ ఈ పూటకి ఇక్కడ మిమ్మల్ని ఉండమని, నా ఆతిథ్యం స్వీకరించమని అడగడానికి నాకు శక్తి లేదు. భగవంతుడు మీకు ఆయురారోగ్యాలు పది కాలాల పాటు ప్రసాదించమని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అప్పుడు రామారావు, బాబుగారు, తమరిని పేరు పెట్టి సంబోధించే అర్హత మాకు లేదు. జ్ఞానంలో నిష్టలో మీ కుటుంబ సాంప్రదాయాలతో పోల్చుకునే తాహత మాకు అసలు లేదు. ఈరోజు మనం ఈ విధంగా కలుసుకోవటం విధి విలాసం. మాకొచ్చిన ఈ అవకాశం భగవత్ ప్రసాదం. రెవెన్యూ ఆఫీసులో మా అన్నదమ్ములిద్దరికీ ఉద్యోగరీత్యా ఈరోజు డ్యూటీ మీద ఈ ఊరు రావాల్సి వచ్చింది మా సిబ్బందితో పాటు. సుమారు ముప్పై సంవత్సరాల కిందట గ్రామ పంచాయతీ నిర్వహణలో ఏ పాపం ఎరగని మా నాన్న వెంకన్నని ఊరు నుంచి బహిష్కరించారు. దానికి దొంగ సాక్షులదే కానీ మిమ్ము తప్పు పట్టలేం. అప్పటి తల్లి లేని రాము కిత్తులు మేమే, మీకు జ్ఞాపకం ఉండొచ్చు. ఎప్పుడు లాగు తప్ప ఒంటి మీద వేరే బట్ట మాకు లేదు ఆ రోజుల్లో. అమ్మగారు రోజు మమ్మల్ని చేరదీసేవారు మీరు చూడకుండా. మీ గోపాలం అప్పటికింకా జన్మించలేదు. ఆ నూతి చప్టా మీద కూర్చున్న అమ్మగారు ఆప్యాయంగా ఎంతో అభిమానంతో ఇచ్చే చెగోడీలో, సున్నుండలో, చక్కిలాలో మీకు తెలియకూడదని చప్పుడు చేయకుండా తినేవాళ్ళం. ఆ లొత్తబోయిన తినుబండారాల ఇత్తడి డబ్బా ఏ అరలో ఉంటుందో కూడా అమ్మగారు మమ్మల్ని వంటింట్లోకి తీసుకెళ్లి చూపించారు. ఎప్పుడూ చూడని గాజు గ్లాసులో పాలిచ్చేవారు. మీ పద్ధతిని, ఆచార వ్యవహారాలని అమ్మగారు గౌరవిస్తూ మిమ్మల్ని ఎప్పుడూ చాటుగా సంతోషపెట్టేవారు. మేము నవ్వుతూ ఉంటే ఆమె కళ్ళల్లో జ్యోతులు వెలిగేవి. ఈ అనుబంధానికి పది నెలల భారం మోసి ప్రసవ వేదన పడవలసిన అవసరం లేదు. ఆ కొబ్బరి చెట్టు, మామిడి చెట్టు, నూతి చెప్టా ముందు ఇక్కడికి రాగానే తనివి తీరా చూసుకున్నాం. అమ్మగారికి వెనక నుంచి వెళ్ళి ఆమెను ప్రదక్షిణ చేసి చీర ఇచ్చి పాదాలకు నమస్కారం చేయాలని ఊహించుకున్నాం. మా పరిచయం మీకు హఠాత్తుగా చెప్పి ఆశ్చర్యపరుద్దాం అనుకున్నాం. కానీ లోపలికి వెళ్ళగానే కనిపించిన దృశ్యం మమ్మల్ని మూగవారించేసింది. మేనమ్మ గారికి మే మేమమ్మ గారికి తెచ్చిన చీరతోనే అమ్మగారికి దేవలోకానికి వీడ్కోలు చెప్పవలసి వచ్చింది. దహనక్రియకు వచ్చిన విషమ పరిస్థితి నాని ద్వారా అర్థమైంది. అప్పుడు చేయవలసిన కర్తవ్యం మాకు దేవుడిచ్చిన వరంగా భావించాం. అయితే ఆ సమయంలో మా పరిచయం బయటపెడితే కార్యం జరగదేమోనని గుట్టుగా విధులు నిర్వర్తించాం. శ్రోత్రియ కుటుంబంలోని అమ్మగారికి చివరికి శూద్రుని చేతుల మీదుగా అంత్యక్రియలు జరిపినందుకు మేము మీకు క్షమార్హులు క్షమార్హులం కాకపోయినా మమ్మల్ని ఆ దేవుడు క్షమించాలని ప్రార్థిస్తామంటూ దుఃఖంతో పొంగొస్తున్న కన్నీళ్లను తుడుచుకునే ప్రయత్నమైనా చేయకుండా చేతులు జోడించిన వారిద్దరి దగ్గరికి ఎంతో ఆశ్చర్యంతోనూ ఉద్వేగంతోనూ తడబడే అడుగులతోనూ వచ్చి రెండు చేతులు జోడించి పైకెత్తి, ఆ భగవంతుడి లీలలు ఎంత విచిత్రమైనవి, ముప్పై ఏళ్ల కిందటి బంధం ఈ రోజుకి ఈ విధంగా మనల్ని కలిపింది, అంతా దైవేచ్ఛ అంటూ వారిద్దరూ శిరస్సుల మీద చేతులు వేసి దీవిస్తున్నట్టుగా నాకిప్పుడు ముగ్గురు కుమారులు గోపాలం రా రాణి వెళ్తి పూర్తి చేయడమే కాకుండా పెద్ద కొడుకులుగా మీరు బాధ్యత నిర్వహించారు. నాకిప్పుడు ఎంతో తృప్తిగా ఆనందంగా ఉంది. భగవంతునికి నేను మనసారా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మీ అమ్మ పైనుంచి ఆశీర్వదిస్తోంది చూడండి. కులం, మతం, ఆచారాలు, కుటుంబ సాంప్రదాయాలు వీటన్నిటి మీద మానవత్వానిదే పై చెయ్యి అని అంటూ ఆర్ద్రత నిండిన భావావేశంతో వారిద్దరిని దగ్గరికి తీసుకున్నారు. ఊహించని ఆప్యాయతకి అన్నదమ్ములిద్దరూ ఆనందంతో నోట మాట రాక కొంచెంసేపు వరకు అలాగే ఉండి తర్వాత మెల్లగా, మరి మేము సెలవు తీసుకుంటాం బాబుగారు అని రామారావు అనగానే శాస్త్రి గారు వారిని ఒక నిమిషం ఆగమని ఇంట్లోకి వెళ్ళారు. పరుగు పరుగున తిరిగి వచ్చి లొత్తపోయిన ఇత్తడి డబ్బా నా ఇద్దరి చేతుల్లో పెట్టి కండువాతో కన్నీళ్లు తుడుచుకున్నారు. ఆ డబ్బాని ఆనందంతో ఐశ్వర్యంతో ఆప్యాయంగా పొదివి పట్టుకుని శాస్త్రి గారికి పాదాభివందనం చేసి నానీని ఓదార్పుగా భుజం తట్టి రామారావు లక్ష్మణరావు బయలుదేరక తప్పదన్నట్టుగా కొంత అయిష్టంగా మిగతా వారితో కలిసి కారెక్కారు. ఒక చెయ్యెత్తి వారిని దీవిస్తూ మరో చేతిని నాని భుజం మీద ఆసరాగా వేసి కారు కారు కనుమరుగయ్యే వరకు శాస్త్రి గారు ఆగని కళ్ళతో అటువైపే చూస్తూ ఉండిపోయారు. చూసారా, కులం ఎక్కడుంది, మతం ఎక్కడుంది? కులం ఉన్న వాళ్ళు ఎవరు కూడా కరోనా పేరు చెప్పి ఇళ్లల్లోకి రాకపోతే ఒక శూద్రులు అనే వాళ్ళు వాళ్ళు ముందుకొచ్చి ఆ కార్యక్రమాన్ని కంప్లీట్ చేసి పూర్తి చేసి, ఆ అప్పట్లో ఎంత ఇదిగా ఉండేది సిస్టమేటిక్గా సాంప్రదాయంగా వాళ్ళు వీళ్ళు కలిసేవాళ్ళు కాదు, ఎవరిని రానిచ్చేవారుగా దగ్గరికి. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన వచ్చి చివరికి ఆమె కార్యక్రమం పూర్తి చేయటం, అది ఎంతవరకు మనం కులాలను నమ్మాలి, ఎంతవరకు మతాలను నమ్మాలి అనేది మనకు చెప్తోంది. Thank you.